ఫ్రెండ్స్, మేము ఇప్పుడు andhra sabarimala waterfall పైకి వెళ్తున్నాం అన్నమాట. చూసారా వాటర్ ఎంత బాగుందో, నైస్ కదా. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel YouTube Ramesh bike rider. మా ఫ్రెండ్ కూడా ఎదురున్నాడు. ఇప్పుడు మేము పైకి కొండ ఎక్కుతున్నాం అన్నమాట. ఎండాకాలం కదా, కొంచెం సమ్మర్ కాబట్టి కొద్దిగా కొండల్లో స్నానం చేస్తే ఆరోగ్యం మంచిది కాబట్టి మనం వెళ్తున్నాం. ఇక్కడ దోవలు గట్టిగా ఉన్నాయి, కౌలు చూస్తున్నారు కుయ్యం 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 కూడా. ఇప్పుడు కొండ ఎక్కాల. కొండ ఎక్కినప్పుడు పైన ఏదో చిన్న వాటర్ ఫాల్ ఉందని చూద్దాం. కొండలో బాగా ఎక్కి ఎక్కి అలవాటు అయిపోయింది మనకి. మీరు జిమ్ కాడ వెళ్ళక్కర్లేదు, అంటే కొండలు ఎక్కితే చాలు, ఒంట్లో ఉన్న బాడీలో కొవ్వు అంతా కరిగిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, న్యాచురల్ మొత్తం పొల్యూట్ చేయాలంటే మన తర్వాత కొండల నుంచి వెళ్తున్నాం. ఉందా? పరమేశ్వర.